బొమ్మూరు 2లో ఇక 1200 ఇళ్ల 6 సంవత్సరాలుగా నిర్మాణం పూర్తి చేసిన ఇప్పటి వరకు కూడా లబ్ధిదారులకు అందచేయడం లేదని, కొన్ని ఇళ్లు పాడవుతున్నాయని, ప్రభుత్వ సొమ్ము దుర్వినియోగం అవుతూ ఉందని జిల్లా కార్యదర్శి తాటిపాక మధు విమర్శించారు. ఇక బుధవారం ఉదయం సిపిఐ రాజకీయ ప్రచార జాత 8వ రోజులో భాగంగా బొమ్మూరులో రెండో టిడ్కో గృహాలను పరిశీలించారు. ప్రతి రూమ్ చూశారు. అనంతరం టిడ్కో ఏఈ అనంతలక్ష్మితో మాట్లాడి ఇళ్ల లబ్ధిదారుల విషయాలపై మాట్లాడడం జరిగింది. బొమ్మూరు సెంటర్ మార్కెట్ తదితర ప్రాంతాల్లో ప్రచార జాత నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఐ జిల్లా కార్యదర్శి తాటిపాక మధు మాట్లాడుతూ బొమ్మూరు ఫేజ్ 1లో 2528 గృహాలు నిర్మించారని, కానీ 75% మాత్రమే నివాసాలకు నివసిస్తున్నారని, ఫేజ్ 2లో 1200 గృహాలు నిర్మించి 6 సంవత్సరాలు అవుతున్న లబ్ధిదారులకు అందచేయకపోవడం దారుణమని అన్నారు. ఇక మౌలిక సదుపాయాలు కూడా అన్ని పూర్తి కావచ్చిన ఇటువంటి దశలో టిడ్కో గృహాలు లబ్ధిదారులకు అందచేయాలని, లేని పక్షంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ నాయకత్వంలో మేమే వారికి అందజేస్తామని తెలిపారు.